కామ్రేడ్స్, నేనేం స్పీచ్ ఇవ్వను, మాట్లాడను, ఎందుకంటే ఇప్పటికే చాలామంది మాట్లాడారు, మీకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి. రెండు విషయాలు మాత్రం ఇక్కడ గుర్తు చేస్తాను. ఇందాక వేణు సార్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా యువతరం ఎట్లా సంఘీభావం ప్రకటిస్తుంది, పాలస్తీనాకు వాళ్ళ మద్దతు ఎట్లా ఉంది అనేటువంటి విషయాలు చాలా వివరంగా చెప్పాడు. అయితే ఉస్మానియా యూనివర్సిటీగా పాలస్తీనాకు సంఘీ సంఘీభావంగా మీరు రాసిన పుస్తకం ఇప్పుడు ఇందాక ఆవిష్కరించారు. అయితే ఉస్మానియాకు పాలస్తీనాకు ఉన్న ఒక అవినాభావ సంబంధం గురించి ఒక విషయాన్ని చెప్పి నేను నా ప్రచురణ సంగతి దాని జోలికి వెళ్తాను. ఇదే వేదిక ఉస్మానియా యూనివర్సిటీ ప్రపంచవ్యాప్తంగా పాలస్తీనాకు మొత్తం కూడా ఎవరు కూడా మాట్లాడని టైంలో ప్రొఫెసర్ జి రామరెడ్డి అనేటువంటి వైస్ ఛాన్సలర్ ఇక్కడ ఉన్నప్పుడు విద్యార్థులకు అప్పీల్ చేశారు. ప్రపంచం అంతా కూడా పాలస్తీనాను దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు, ఎవరు స్పందించట్లేదు, ఈసారి ఒక పని చేద్దాం మనం, మేము విద్యార్థి కమ్యూనిటీ నుంచి, విద్యార్థి ఆర్గనైజేషన్ నుంచి, ఎలక్టెడ్ బాడీ నుంచి ఒక అప్పీల్ చేస్తున్నాం. మేము త్వరలో మన యూనివర్సిటీకి ఒక కాన్వకేషన్ జరుగుతుంది కదా, ఈ కాన్వకేషన్ తరపున మనం ఒక సంఘీభావం ప్రకటిద్దాం. ఈ కాన్వకేషన్కు ముఖ్య అతిథిగా యాసర్ అరాఫత్ను పిలుచుకుందాం. మేము విద్యార్థి సమూహాన్ని నుంచి మాకందరికీ మద్దతుగా ఉంది, ఆయన పిలిచి గౌరవిద్దామని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంతా కూడా ప్రొఫెసర్ జి రామరెడ్డి దగ్గరకు అప్పీల్ చేశారు. ఈ దేశం మాట్లాడట్లేదు, ఈ ప్రపంచం మాట్లాడట్లేదు, మనమన్నా మాట్లాడదాం, మనం పిలుపుదాం, మా తరపున మేము ఆహ్వానిస్తామని చెప్పి విద్యార్థి బాడీ అంతా కూడా ప్రొఫెసర్కి విన్నవిస్తే ఆయన విద్యార్థి తరపున యాసర్ అరాఫత్కు ఉత్తరం రాశాడు. ఎక్కడో సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి మీకు సంఘీభావం ప్రకటించాలని మేము కోరుకుంటున్నాం, మీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడికి రండి అని చెప్తే ఇదే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మన మెట్ల మీద ఏదైతే మెట్లు ఎక్కుతున్నాం కదా అక్కడ ఒక వేదిక ఏర్పాటు చేశారు. దాదాపు పదివేల మందిని ఉద్దేశించి యాసర్ అరాఫత్ పాలస్తీనా విమోచన ఉద్యమ నాయకుడు మాట్లాడాడు. ప్రపంచం ఎవ్వరూ గుర్తించలేదు, కానీ ఇద్దరే ఇద్దరు రెండు యూనివర్సిటీలు గుర్తించాయి. ఒకటి ఉస్మానియా యూనివర్సిటీ, రెండవది Aligarh Muslim university. Eighty four sir, eighty four eighty ఫోర్లో అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే ఉస్మానియా యూనివర్సిటీ ప్రపంచం గుర్తించినప్పుడు పాలస్తీనాకు మద్దతుగా ఇచ్చి ఒక ఉద్యమ నాయకునికి, ప్రపంచంలో ఎవ్వరికి ఇవ్వనప్పుడు ఒక ఉద్యమ నాయకుడు గౌరవ డాక్టరేట్ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ ఇచ్చిన చరిత్ర ఇక్కడి. రెండవది అక్కడ విద్యార్థి బాడీగా ఉన్నటువంటి పేరు నాకు గుర్తులేదు, కానీ విద్యార్థి ఎలక్టెడ్ బాడీ అప్పుడు ఎన్నికలు ఉన్నాయి, విద్యార్థి సంఘ నాయకుడు ఒక అప్పీల్ చేశాడు.
మీ దగ్గర యుద్ధం జరుగుతుంది, పాలస్తీనాకు ఇజ్రాయెల్కి యుద్ధం జరుగుతున్నప్పుడు మీకు చదువు అనేటువంటి మొత్తం కూడా చదువు లేకుండా పోయింది, మీ విశ్వవిద్యాలయాలు మూతపడ్డాయి, విద్యాసంస్థలు మూతపడ్డాయి. కాబట్టి ప్రపంచంలో మీకు ఎక్కడ అడ్మిషన్ ఇవ్వకపోయినా వితౌట్ ఎంట్రన్స్తోన మా ఉస్మానియా ఇన్స్టిట్యూట్ అడ్మిషన్ ఇవ్వండి, మేము ఆహ్వానిస్తాము, పది మంది విద్యార్థులు మేముంటే రెండు సీట్లు పాలస్తీనాకి ఇవ్వండి అని చెప్పి విద్యార్థి బాడీ అప్పీల్ చేసింది. అంటే పాలస్తీనా విద్యార్థులకు ఎంట్రన్స్ లేకుండా కూడా ఇక్కడ యూనివర్సిటీ ఇచ్చిన చరిత్ర అది. అంటే ఇంతటి చరిత్ర, మహోన్నత చరిత్ర దగ్గర ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ ఒక పాలస్తీనాకు మద్దతుగా మనం ఒక పుస్తకం ఆవిష్కరించుకుంటున్నాం. ఇది గతంలో కొనసాగింది, ఇప్పుడు కొనసాగుతుంది, భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. అయితే ఈ సందర్భంగా నేను వెలుంగు అనే ఒక ప్రచురణ సంస్థ మేము తీసుకొచ్చాం. దాని రెండు రెండు ఉద్దేశాలు. ఒకటి, కవిత్వము రాత అనేటువంటిది కేవలం ఒక వర్గాలకు మాత్రమే సంబంధించింది కాదు, విరివిగా రాయాలి, రాసే వాళ్ళను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఎలుంగు అనేటువంటి ఒక ప్రచురణ సంస్థను స్థాపించాము. కేవలం ఇది రెండే రెండు ఉద్దేశాలు. ఒకటి, పీడిత వర్గాలకు సంబంధించిన బాధితులకు సంబంధించినటువంటి సాహిత్యాన్ని ముందుకు తీసుకురావాలి, రాసే వాళ్ళను ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశాం. రాసే వాళ్ళని ప్రోత్సహించడం అంటే రాస్తే పుస్తకాలు వేయడమే మాత్రం కాదు, అవసరమైతే వాళ్లకు లిటరీ వర్క్షాప్లు నిర్వహించాలి, సాహిత్యానికి సంబంధించి రాసేందుకోసం వాళ్ళకన్నా మెలకువలు నేర్చుకోవడం కోసం వాళ్ళకి సంబంధించిన క్లాసులు నిర్వహించాలి, అవసరమైతే ఫీల్డ్ వర్క్ కూడా తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశాము. త్వరలో మేము ఇందాక చరణ్ చెప్పాడు, ఒకటి కగార్కు సంబంధించినటువంటి కవిత్వం ఏదైనా వర్క్షాప్ నిర్వహించాలనే ఆలోచన ఉన్నాం. వీలైతే మీరు అందరికి రావచ్చు. కగార్ అంటే ఏంటి, దానికి సంబంధించిన నేపథ్యం ఏం చెప్పాలనేటువంటి రెండవది. ఇంకొకటి, మన పక్కనే చెంచులు అనేటువంటి ఆదివాసీ తెగ అంతరించిపోయే ఒక తెగ ఉంది. ఆ తెగను అధ్యయనం చేసేందుకు ఒక యాభై మంది బృందాన్ని పంపించాలని చెప్పి మేము ప్రచురణ సంస్థ తరపున అనుకుంటున్నాము. వీలైతే యాభై మందికి అక్కడే మేము భోజనాలు ఏర్పాటు చేస్తాం, అక్కడే షెల్టర్ ఇస్తాము. మూడు రోజుల పాటు వీలైతే ఎంతమంది వచ్చినా అంతమందికి అకామిడేట్ చేసి ముందుగా అధ్యయనం చేయండి. మీరు అధ్యయనం చేసి దాని నుంచి మీరు కవిత్వం రాస్తే కవిత్వం రాయండి, వ్యాసాలు రాస్తే వ్యాసం రాయండి, ఒక రిపోర్ట్ రాసినా పర్వాలేదు. అంటే ఎవరైతే పీడితుల గొంతు ఉందో వాళ్ళని వినిపించాల్సిన అవసరం చాలా ఉంది కాబట్టి అక్కడ ఫీల్డ్ కూడా తీసుకెళ్ళాలని మేము ఆలోచిస్తున్నాం. ఇంకా మీకు ఏవైనా ఆలోచన ఉన్నా కూడా మా దగ్గర పంచుకుంటే దానికి సాధక బాధాలంతా కూడా మేమే ఏర్పాటు చేస్తాం, ఒక పుస్తక రూపం తీసుకుంటాం, భవిష్యత్ ప్రపంచానికి అందిస్తాం. ఈ ఉస్మానియా యూనివర్సిటీ చరిత్ర అది. గతంలోనే యువ కవులు అనేటువంటి గొప్ప పాత్ర పోషించారు ఇక్కడ. కాబట్టి ఎలుంగు ప్రచురణ తరపున మేము ముందుకుంటాం. మీకు సంబంధించిన ఏ అవకాశం ఉన్నా కూడా మా దగ్గర తీసుకురండి. అది ఎంత వ్యయ ప్రయాసాలకైనా కూడా మేము ముందుండి దాన్ని తీసుకెళ్తామని కోరుకుంటూ అది చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.